నెల్లూరు జిల్లాలో మరో కీలక నియోజకవర్గం సర్వేపల్లి. ఇక్కడి నుంచి వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై పదమూడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారాయన. నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోవడంతో ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తోంది. ఇక మంత్రి అవినీతి కేసులు, కోర్టులో దొంగతనం అంశంలో ఆరోపణల వల్ల కాకాణి గ్రాఫ్ పడిపోయింది. పథకాలొక్కటే వైసీపీకి చెప్పుకోవడానికి మిగిలాయి. ఇదిలా ఉంటే కాకాణిపై విమర్శలున్నా ఆయనకు గ్రౌండ్ లెవెల్లో మంచి పట్టుంది. అన్ని వర్గాలు ఆయనకు సహకరిస్తాయి. మరోవైపు సర్వేపల్లిలో వరుసగా నాలుగు సార్లు ఓడిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాకాణికి ఎలా పోటీ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే సోమిరెడ్డి సానుభూతిని ఓట్లుగా మలుచుకుంటే ప్రయోజనం ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ టఫ్ ఫైట్ అనిపిస్తున్నా వైసీపీకి ఎడ్జ్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.